నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హిందూ మ్యారేజ్ యాక్ట్ అనుసరించి వివాహం compulsoryగా రిజిస్ట్రేషన్ కాకపోయినా కూడా అటువంటి వివాహం వ్యాలిడే, ఆ వివాహం చెల్లుతుంది అని గౌరవ అలహాబాద్ హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. Family court marriage certificate file చేయవలసిందే అనే నిబంధన చేయడానికి వీల్లేదని గౌరవ అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. కింద family court mutual divorce proceedings కోసం మ్యారేజ్ సర్టిఫికేట్ అడగడానికి వీల్లేదని సదరు హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. Justice Manish Kumar Nigam single judge ఈ తీర్పునివ్వడం జరిగింది. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము వివాహం compulsoryగా రిజిస్ట్రేషన్ అయి ఉండాలన్న అవసరం లేదు, కింద ఫ్యామిలీ కోర్టు ఇట్లా మ్యారేజ్ సర్టిఫికేట్ అడగడానికి వీల్లేదు అని తీర్పు చెప్పడం జరిగింది సింగిల్ జడ్జి జస్టిస్ మనీష్ కుమార్. ఈ తీర్పు ప్రకారం మనకి తెలిసిందేంటి? హిందూ సాంప్రదాయ ప్రకారము వివాహం compulsoryగా రిజిస్ట్రేషన్ చేసే అవసరం లేదు, సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయమని అడిగే అవసరం లేదు సదరు ఫ్యామిలీ కోర్టు. ఈ తీర్పు వల్ల మనకి ఇంకోసారి తెలుస్తుంది.